శ్రీ విష్ణు ఇంటీరియర్ వర్క్స్ మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది Shri Vishnu interior works. Reasonable rates తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parlour shapes, customized wardrobes, TV units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. Shri Vishnu interior works, Addanki road, Darsi. Cell 9347252700.
Darsi MEO Kakarla Raghuramaiah సేవలు ప్రశంసనీయమని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కొనియాడారు. ఉద్యోగ విరమణ సందర్భంగా స్థానిక పీటీఎస్ కళ్యాణ మండపంలో సన్మాన మహోత్సవ కార్యక్రమం ఆదివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. దర్శి మాజీ ఎమ్మెల్యే నరపశెట్టి పాపారావు, ఐఏఎస్ అధికారి సత్యనారాయణ, ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కె శ్రీనివాసులరెడ్డి, విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ విఎస్ సుబ్బారావు, ఆర్జేడీ లింగేశ్వరరెడ్డి, దర్శి నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన ఎంఈఓలు, ఉపాధ్యాయులు, అలాగే రఘురామయ్య కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో ఈ సన్మాన మహోత్సవంలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా పదవి విరమణ కొంత బాధ ఉన్నప్పటికీ, ఎందుకంటే ఇంత సౌమ్యుడైన ఒక టీచర్ తన పదవి జీవితాన్ని వాళ్ళు ముగిస్తున్నందుకు కొంత బాధ ఉన్నప్పటికీ కూడా ఇది ఎంతో గర్వంగా భావించే సమయం. ఎందుకంటే వారు తన జీవితాన్ని మొత్తం విద్యా సేవకు అంకితం చేశారు. ఎప్పుడు కూడా రఘురామయ్య గారు స్కూల్స్ పట్ల ఎంతో అంకిత భావంతో ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండాలి, పిల్లలకి ఎప్పుడు డిసిప్లైన్గా ఉండాలి, మిగిలిన టీచర్స్ అందరితో కూడా ఎంతో సమన్వయంగా అందరినీ కలుపుకొని పోతూ, అట్లాగే పిల్లలతో ప్రేమగా, అలాగే స్కూల్స్ అప్గ్రేడేషన్ అవనివ్వండి, ఏదైనా ఫెసిలిటీస్ అవనివ్వండి, ప్రొవిజన్స్, ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండాలి పిల్లలకి అని ఎప్పుడు కూడా ఎంతోగా మంచిగా ఆయన శ్రద్ధగా పనిచేస్తూ వచ్చారు. ఆయన కలిసిన ప్రతి ఒక్కరికి ఆయన ఒక మంచి సౌమ్యుడు అనే గుర్తుంటుంది. నాకు కూడా రఘురామయ్య గారి గురించి చెప్పినప్పుడు చాలా మంది ఏం చెప్పారంటే, సార్ తన పని తను చేసుకుంటూ వెళ్తారు, ఎప్పుడు కూడా ఎవరితో హార్ష్గా మాట్లాడరు, స్కూల్కి వస్తారు వెళ్తారు, ఎంతో నిజాయితీగా తన ఇన్ని ఇయర్స్ గెజిటెడ్ హెడ్ మాస్టర్గా కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్గా కానివ్వండి, ఇప్పుడు ఎంఈఓగా 11 ఇయర్స్ అంతే పని చేసుకుంటూ వెళ్ళారు, అందరినీ కలుపుకొని పోతారని నేను కూడా విన్నాను. అలాంటి మంచి వ్యక్తి దర్శి మండలానికి ఎంఈఓగా ఉండటం మనందరి అదృష్టం. ఆయన స్ఫూర్తితో మిగిలిన అందరూ కూడా ఇంతే విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళాలి. ఎప్పుడు కూడా టీచర్స్ పాత్ర ఎంతో.